Mansarabad division పరిధిలోని విజయశ్రీ కాలనీలో వెలిసిన పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు మార్చి ముప్పై తేదీ నుండి ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేద పండితులు రామాచార్యులు ఆధ్వర్యంలో కన్నుల పండుగ నిర్వహించారు. కాలనీవాసుల దాతల సహకారంతో దేవాలయం అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయని ఆలయం చైర్మన్ చీర్క నర్సిరెడ్డి అన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, స్థానిక బీఆర్ఎస్ బీజేపీ నాయకులు, వందలాది మంది భక్తులు, కాలనీవాసులు, చుట్టుపక్కల నివసించే కాలనీవాసులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి అన్నప్రసాదాలు స్వీకరించారని అన్నారు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది వేడుకలు, ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాలను భక్తులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో ఆలయం co chairman Chandrareddy, Kondalreddy, vice chairman Shyam Sundar Reddy, Ramreddy, secretary Ramanareddy, additional secretary Kiran Kumar, కోశాధికారి లోకేష్ గౌడ్, కాలనీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి, కార్యదర్శి రాజేష్, కిషన్ రెడ్డి, నరసింహారెడ్డి, వారాల మోహన్ రెడ్డి, సత్యనారాయణ, పెద్ద సంఖ్యలో మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
వెలిసినటువంటి పద్మా గోదా దేవి ఆలయంను మనం ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ మా కా ఈ విజయశ్రీ కాలనీలో ఒక అద్భుతమైన టెంపుల్ వెలగడం చుట్టుపక్కల కాలనీ వాళ్ళకు, ఇక్కడ ఉన్న అందరికీ మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మా కాలనీలో బ్రహ్మోత్సవాలు జరిపితే మా కాలనీలో ప్రతి ఒక్క కుటుంబం అంటే ఒక ప్రతి ఒక్క కుటుంబం అందరూ సహకారంతో ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు జరపడం జరిగింది. అలాగే కాలనీ సంక్షేమం తరపున.
వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. ఈ దేవాలయము సామ్యవాద పద్ధతిలో అనగా దాదాపు కాలనీవాసులందరూ ఎవరి శక్తి మేరకు వాళ్ళు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతోటి ఎంతో కొంత డబ్బు రూపేణా వస్తు రూపేణా ఇవ్వడం వలన ఈరోజు ఇంత దినదిన తేజీప్తమానంగా వెలుగొందుచు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా కాలనీకి, సరౌండింగ్ కాలనీ వాసులందరికీ కూడా ఉన్నాయి.
ఎనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాన్ని మనం వైభవంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఆ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు ఎనిమిదవ బ్రహ్మోత్సవ తిరుకళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా చేసుకోవటం జరిగింది. విజయశ్రీ కాలనీ భక్తులు, చుట్టుపక్కల ఉండబడేటువంటి కాలనీ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి అత్యద్భుతంగా కళ్యాణాన్ని తిలకించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అలానే ఇక్కడ ఉండబడేటువంటి కమిటీ వారు కానీ, చైర్మన్ వారు కానీ, కాలనీ కమిటీ వాళ్ళు కానీ అందరూ కూడా ఈ యొక్క గుడికి చాలా గొప్పనైనటువంటి గుడిగా మారాలని సహాయ సహకారాలు అందించుకుంటూ.
వెంకటేశ్వర స్వామి గోదా పద్మావతి దేవిని ప్రతిష్టాపన చేసుకున్నాం.
అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సంవత్సరం సంవత్సరం బ్రహ్మోత్సవాలు గ్రాండ్ గ్రాండ్ అంటే మంచి వైభోగంగా బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం అంటే ఒక ఫస్ట్ ఇయరు ఒక దాదాపు పైన ఒక వెయ్యి మందితో అనుకో, సరే రెండో బ్రహ్మోత్సవాలు సరే కొంచెం కొంచెం డెవలప్మెంట్ అనుకుంటా మంచి మళ్ళా మూడోది నాలుగోది అనుకుంటే ఏడో బ్రహ్మోత్సవాలు మాత్రం ఏడు కొండల ఏడు కొండల బ్రహ్మోత్సవాలు అంటే ఏడు కొండల ఎట్లా ఉందో ఆ టైప్లో మా అయ్యగారు కూడా పెద్ద ఎత్తున టెంపుల్కు కలర్లు కానీ పెద్ద ఎత్తున మంచి భక్తి శ్రద్ధలతో బాగా చేసినాము. ఇది అష్ట ఎనిమిదవ బ్రహ్మోత్సవం. అంటే ఎనిమిదవ బ్రహ్మోత్సవం జరుపుకుంటూ రెండు వేల రెండు వేల ఇరవై ఇరవై మూడు ముప్పై తారీఖు నుంచి స్టార్ట్ అయింది, ఇరవై మూడులో స్టార్ట్ అయింది.